LJ news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LJ news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
ఆ పథకాలు లాంచింగ్ తప్పించి ఎక్కడా రిబ్బన్ కట్ చేసిన దాఖలాలు లేవు. కానీ త్రిపుల్ ఆర్ మాత్రం రోజుకి 15-20 రిబ్బన్ కట్ చేస్తాడు ఈ సంవత్సరాన్ని బట్టి కూడా. ఏంటి అంటే అంతా own creation, own establishment, own exposure triple R. ఏంటి ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు, నేను ట్రెండ్ ఫాలో అవును, ట్రెండ్ సెట్ చేస్తాను. అలాగే ట్రెండ్ ఫాలో అవును, ట్రెండ్ సెట్ చేస్తాడు. లేట్ గా వచ్చినా లేటెస్ట్ గా వచ్చాడు ఉంది. ఆ పథకాలు లాంచింగ్ తప్పించి ఎక్కడా రిబ్బన్ కట్ చేసిన దాఖలాలు లేవు. కానీ త్రిపుల్ ఆర్ మాత్రం రోజుకి 15-20 రిబ్బన్ కట్ చేస్తాడు ఈ సంవత్సరాన్ని బట్టి కూడా. ఏంటి అంటే అంతా own creation, own establishment, own exposure triple R. ఏంటి ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు, నేను ట్రెండ్ ఫాలో అవును, ట్రెండ్ సెట్ చేస్తాను. అలాగే ట్రెండ్ ఫాలో అవును, ట్రెండ్ సెట్ చేస్తాడు. లేట్ గా వచ్చినా లేటెస్ట్ గా వచ్చాడు ఉంది నియోజకవర్గానికి. ఏంటి ఢిల్లీలో ఉంటాడో గల్లీలో ఉండడు అన్నారు. ఢిల్లీని తీసుకొచ్చి గల్లీలో పెట్టాడు. వీడేంద్రా బాబు ఆటాలో ఉంటాడో, తానాలో ఉంటాడో, ఢిల్లీలో ఉంటాడో, వైజాగ్ లో ఉంటాడో, రాజమండ్రిలో ఉంటాడో, విజయవాడలో ఉంటాడో, హైదరాబాద్ లో ఉంటాడో, దుర్యోధనుడిగా కనపడతాడో, కృష్ణుడిగా కనపడతాడో, రాముడిగా కనపడతాడో, లేకపోతే శ్రీకృష్ణదేవరాయలుగా కనపడతాడు. ఇటు పికిల్ బాల్ ఆడుకుంటా ఉంటాడు ఓ పక్కన, ఓ పక్కన ఘంటసాల రికార్డులు. మళ్ళీ 1000 సినిమాలో డైరెక్టర్ ఎవడో, హీరోయిన్ ఎవడో, హీరో ఎవడో, నిర్మాత ఎవడో చెప్పేస్తాడు. అంటే శ్రీరాజ్ గోపాలాచారి ఫ్రీడమ్ ఫైటర్ లో ఆయన బ్రిటిష్ వాళ్ళు అన్నారు ఆయన బ్రెయిన్ ని మ్యూజియం లో పెట్టమని, కానీ ఈయన బ్రెయిన్ పెట్టాలి. ఏంటి మరో శ్రీ రాజగోపాలాచారి త్రిపుల. ఏంటి మానవత్వం మూర్తి పిస్తే త్రిపుల, కర్తవ్యం కళ్ళు తెరిస్తే చైతన్యం సిగిస్తే త్రిపుల, మాట తప్పనోడు, మనం తిప్పనోడు, తల దించనోడు త్రిపుల. ఏంటి సోషల్ మీడియా ఏమైపోయింది? బద్దలైపోవాలి కదా. ఆయన ఓన్ ప్రమోషన్ ఆయన ఇచ్చుకుంటాడా? మీరు అందరూ ఉన్నది ఎందుకు? కష్టపడినోడికి, పని చేసినోడికి, డబ్బులు ఖర్చు పెట్టినోడికి, ప్రతి ఓడికి పనులు ఇచ్చాడు కదా భర్త రఘు గారు, అవునా కదా? రెండు మాటలు ప్రమాణ స్వీకారం చేశారు, బ్యాంకులు ప్రమాణ స్వీకారం చేశారు, దేవస్థానాలు ప్రమాణ స్వీకారం చేశారు, పార్టీ పదవులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇంకేమి ఇవ్వాలి మీకు? ప్రభుత్వాన్ని ఇచ్చేయమంటారా? అవార్డు ఇచ్చేయమంటారా? మీ ఆకలి తీరలేదా? మీ కడుపు నిండలేదా? దయచేసి ఇంకా రఘురామకృష్ణరాజు గారి కోసం మీరు ప్రచారం చేయండి. ఆయన యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని నలుదిశలా ఖండాంతరాల వ్యాప్తి జరిగే వరకు కూడా మనందరం కూడా మన పోరాటాన్ని కొనసాగించాలని మనం చేసుకునే అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాం.